ఆయన యందు నిలిచి ఉండి వాడు ఎవడు కూడా ఏం చేయడంట? పాపము చెయ్యడు. చూడండి, ఆయన యందు ఎవరైతే నిలిచి ఉంటారో, ఆయనను ఎవరైతే విశ్వసించుతారో, ఆయన ఆయనను ఎవడై సారీ ఆయనను ఎవరైతే వెంబడిస్తారో వారు ఏం చేయరంట? పాపము చెయ్యరు అని. చూడండి, పాపము చేయువాడు ఎవడును ఆయనను ఎరుగలేదు, ఆయనను చూడను లేదు అని. ఈరోజు నిజమైన విశ్వాసులు ఏం చేయరండి? పాపము చెయ్యరు. అయితే వాళ్ళు మానవ మాత్రులే కనుక ఏదో ఒక సందర్భంలో వారు ఏం చే ఏం చేస్తూ ఉండొచ్చు? అపరాధాలు చేస్తూ ఉండవచ్చు. కానీ వాళ్ళు క్రీస్తు ఆదేశానికి లో తలగ్గిన వారు కనుక పరిశుద్ధాత్మ సహాయముతో తమ జీవితాలపై ఏం చేయనివ్వరండి? పాపపు నీడను వారు పడనివ్వరు. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన వాడు, ఆయన యందు నిలిచి ఉండిన వాడు ఎవడును కూడా ఏం చేయడంట? పాపము చేయడు. చిన్నపిల్లలారా అన్నాడు. చిన్నపిల్లలారా, ఎవడును ఎవనిని మిమ్మును మోసపరచనీయకండి. ఎందుకనంటే ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించే ప్రతివాడు కూడా నీతిమంతుడు అని. పాపము చేయుడు, రెండోదిగా వాడు నీతిమంతుడు అని అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే వా అపవాది మొదట నుండి ఏం చేస్తున్నాడంట? పాపం చేస్తున్నాడు. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియను లయపరచడానికే దేవుని కుమారుడు ఏమయ్యాడండి? ప్రత్యక్షమయ్యాడు. అంతేకాకుండా దేవుని మూలముగా దేవుని మూలముగా పుట్టినవాడు గనుక ఏం చేయడండి? పాపము చేయడు. ఆయన ఆయన బీజము నిలిచి, ఆయన బీజము మనలో ఏముందండి? ఆయన బీజము మనలో నిలుచును గనుక వాడు పాపము చేయడు. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము ఏమై ఉందండి? నిలిచి ఉంది. ఆయన బీజం నీలో ఉంటే నువ్వు పాపం చేయవు.
ఆయన బీజం నీలో ఉంది కనుక నువ్వు పాపము చేయవు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే పాపము చేయడు వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము ఏ ఏం చేయలేడండి, చెయ్యజాలడు అని. దేవునికి స్తోత్రం. యోసేపును మనం చూస్తాం. యోసేపు ఎవరి మూలముగా యోసేపు జన్మించాడు, ఎవరి బీజం యోసేపులో ఉందనంటే దేవుని యొక్క బీజం యోసేపులో ఉంది. దేవుని మూలముగా పుట్టినవాడు గనుక యోసేపు ఆ చూడండి, ఫరో భార్య తనతో శయనించమన్నప్పుడు ఏమని అంటున్నాడు? ఫరో భార్య తనతో శయనించమన్నప్పుడు, పాపం చేయమన్నప్పుడు ఏం చేశాడు యోసేపు అనంటే అక్కడ నుండి పారిపోయాడు. పాపము నుండి పారిపోయాడు. ఇదిగో దేవునికి నేను విరోధముగా పాపము చేయను అని అంటున్నాడు. పాపము చేయజాలడు. నిజమైన విశ్వాసి, నిజమైన ఫాలోవర్, జీసస్ ఫాలోవర్ ఏం చేయలేడంటే పాపము చేయడు, పాపము చేయజాలడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. విశ్వాసులు రోజుకి మాటల ద్వారా, క్రియల ద్వారా, ఇంకా ఇంకా చూస్తే ఆలోచనల ద్వారా పాపం చేస్తారని చెప్పి కొందరు వాదిస్తూ ఉంటారు. కానీ యథార్థముగా మారి యథార్థముగా మారి జన్మించిన వారు ఏం చేయరంటే, జన్మించిన వ్యక్తులు ఇలాంటి జీవితానికి లోను కారని యేసయ్య మాటలు మనకి వివరిస్తూ ఉన్నాయి. యథార్థంగా ఎవరైతే జీవిస్తారో, యథార్థంగా ఎవరైతే బ్రతుకుతారో, యథార్థంగా ఎవరైతే దేవుని మార్గాల్లో నడుచుకుంటారో అట్లాంటి వ్యక్తులు, మారిన వ్యక్తులు, మారి తిరిగి జన్మించిన వ్యక్తులు ఇలాంటి జీవితానికి లోను కారని, పాపానికి లోను కారని యేసయ్య మాటలు మనకేం చేస్తున్నాయంటే నిరూపిస్తూ ఉన్నాయి.